మా రంగపూరు, మాదరం, నజరాబాద్ తండా రెవెన్యూ పరిధిలోకి పరిగి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి చెత్తను తీసుకొచ్చి మా గ్రామం శివారులో వేయడం జరుగుతుంది. అయితే దాని ద్వారా మా గ్రామస్తులందరూ కూడా చాలా ఇబ్బందిగా గురవుతున్నారు. ఇంతకుముందు గతంలో కూడా మన మాజీ ఎమ్మెల్యే గారు మహేష్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇక్కడ ఒక నెల వేయడం జరిగింది. మా ఊరులందరూ, అదేవిధంగా రంగపూర్ మా ఎంపీపీ గారు, అదేవిధంగా పార్టీ కార్యకర్తలు, అన్ని పార్టీలకు అతీతంగా అందరు గ్రామస్తులు, అన్ని గ్రామస్తులు వచ్చి కూడా ఇక్కడ మీటింగ్ పెట్టుకొని వారికి విన్నవించడం జరిగింది. వారు అదేవిధంగా ఇక్కడ నుంచి తీసేసి శాఖపూర్లో ఈ ఇనాగ్రేషన్ చేసి అక్కడ కొబ్బరికాయ కొట్టడం కూడా జరిగింది. మళ్ళీ ఇప్పుడు పరిగి కొత్త కమిషనర్ గారు వచ్చిన తర్వాత ఆ డంపింగ్ యార్డును మళ్ళీ అదే ప్లేస్లో వేయాలంట అని చెప్పేసి ఇక్కడ రాత్రికి రాత్రే దిమ్మెను ఏర్పాటు చేసి అదేవిధంగా ఇనాగ్రేషన్ కూడా చేయడం జరిగింది. కావున మా చుట్టుముట్టు గ్రామస్తులందరూ కూడా ఈ దుర్వాసన కూడా భరించలేక ఎన్నో రోగాలకు గురవుతారంట అని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వానికి కోరుకుంటూ, కలెక్టర్ గారికి కోరుకుంటూ, ఎంఆర్ఓ గారికి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఆఫ్ చేసుకొని అదే పరిగి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి రెవెన్యూకు సంబంధించిన గ్రామాల్లో ఈ అసైన్మెంట్ ల్యాండ్ ఎన్నో వందల ఎకరాలు ఉంది పరిగి మండలానికి సంబంధించినటువంటి అసైన్మెంట్. అదేవిధంగా శాఖపూర్ అనే విలేజ్లో కూడా దాదాపుగా 200-300 ఎకరాలు ఉంది. అక్కడ చేసి ఈ డెవలప్మెంట్ అక్కడనే వేసుకొని ఆ పరిగికి యూజ్ చేసుకోవాల్సిందిగా పరిగి అధికారులను, ఎంఆర్ఓ గారిని, కలెక్టర్ గారిని అందరినీ కూడా మా గ్రామస్తుల తరపున అందరినీ కూడా మేము కోరుతున్నాము.
ప్రజాప్రతినిధులు లేకుండా ఓన్లీ మున్సిపల్కి సంబంధించిన వాళ్ళు వచ్చి శంకుస్థాపన చేసి దీని మీద
అయితే వాస్తవానికి ఇక్కడున్న ఎమ్మెల్యే గారి దగ్గరికి రాత్రి కూడా మేము అందరం కూడా పోవడం జరిగింది. పోతే ఆయన రెస్పాన్స్ అంతగా ఇవ్వకపోవడం అదేవిధంగా మాకు బాధాకరం అనిపించింది. మేము పెద్ద మూడు గ్రామాలను కూడా ఇక్కడ ధర్నాకు దిగినాము. దాంతో ఇప్పుడు ఆయన విరమించుకొని ఆయనను లేకపోతే అధికారులు ఇక్కడ వచ్చేసి మేమందరి ధర్నా ఉండగా లోపల లోపల వాళ్ళే కొబ్బరికాయ కొట్టుకొని వాళ్ళంతలో వాళ్ళే వెళ్ళిపోయారు. ఇది ఇట్లాంటి కార్యక్రమాలకు దోహదపడి ప్రభుత్వం దోహదపడుతుందంట అని చెప్పేసి మానుకోవాలంట అని చెప్పేసి ప్రజలం మేము ఓటర్లం కాబట్టి మా ఆరోగ్య క్షేమాలు వాళ్ళు కోరుకున్నారు కాబట్టి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని, డెవలప్మెంట్ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కావాల్సినటువంటి పనులు చేసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.